Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇప్పుడు మీరు మేము మీకు పంపించినటువంటి బుక్ నెంబర్ 1 తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజీ నంబర్ 94 ఓపెన్ చేసుకోండి. My dear students, ఇప్పుడు పేజీ నంబర్ 94 ఓపెన్ చేసుకోండి. పేజీ నంబర్ 94, చాహల్లుకు ఒత్తులు. ఇక్కడ మీరు గమనిస్తే అన్ని చాహల్లులు ఉన్నాయి. సో చాకు కావత్తు, చాకు అంటే అన్ని ఒత్తులను మనము చాకు కలుపుతున్నాం అన్నమాట. జాగ్రత్తగా చూడండి, ఆ శబ్దాలు ఎలా ఉన్నాయో జాగ్రత్తగా గమనిద్దాం. చాకు కావత్తిస్తే చిక చిక, చాకు పెద్ద కావత్తిస్తే చిక చిక, చాకు గావత్తు చిక చిక, చాకు పెద్ద గావత్తు చిక చిక, చాకు జ్ఞావత్తు చిక్న, చాకు చావత్తు ఒత్తి పలకాలి ఛ, చాకు పెద్ద చావత్తు ఇంకా ఒత్తి పలకాలి ఛ, చాకు జావత్తు చిచ చిచ, చాకు పెద్ద జావత్తు చిజ చిజ, చాకు ఇని ఒత్తు చైని చైని రాదది చైని అట్లా, చాకు టావత్తు చిట చిట, చాకు పెద్ద ఠావత్తు చిట చిట, చాకు డావత్తు చిడ చిడ, చాకు పెద్ద ఢావత్తు చిడ చిడ, చాకు అనావత్తు చణ చణ, చాకు తావత్తు చిత చిత, చాకు పెద్ద థావత్తు చిత చిత, చాకు దావత్తు చిద చిద, చాకు పెద్ద ధావత్తు చిద చిద, చాకు నావత్తు చిన చిన, చాకు పావత్తు చిప చిప, చాకు పెద్ద పావత్తు చిఫ చిఫ, చాకు బావత్తు చిబ చిబ, చాకు పెద్ద భావత్తు చిబ చిబ, చాకు మావత్తు చిమ చిమ, చాకు యావత్తు చియా చియా, చాకు రావత్తు చిర చిర, చాకు లావత్తు చిల చిల, చాకు వావత్తు చువ చువ, చాకు షావత్తు చిష చిష, చాకు షావత్తు చిష, చాకు సావత్తు చిష చిష, చాకు హావత్తు చహ చహ, చాకు అళావత్తు చిల చిల, చాకు క్షావత్తు క్ష చిక్ష, చాకు బండిరా, చ్ర చ్ర. సో విద్యార్థులారా, చూశారు కదా, ఇదే మాదిరిగా మీరు కూడా చక్కగా ప్రాక్టీస్ అయితే చేయండి. ఇప్పుడు పైనుంచి కింది దాకా చా హల్లుకు ఒత్తులన్నీ పలికి చూద్దాం. చ్క చ్ఖ చ్క చ్ఖ చిక్న, ఛ ఛ ఛ ఛ చీని, చిట చిఠ చిడ చిడ చిన, చిత చిత చిద చిధ చిన, చిప చిఫ చిబ చిబ చిమ, చ్య చిర చిల చ్వ, చష చష చస చహ చల చక్ష చర. సో ఈ విధంగా విద్యార్థులు శబ్దాలను మీరు చాహల్లుకు ఒత్తులు రాసేటప్పుడు వస్తాయన్నమాట. మీరు కూడా ఇదే మాదిరిగా ప్రాక్టీస్ అయితే చేయండి friends. Okay friends, I wish all the best. Thank you very much. Bye.